Hi hello friends, welcome to our YouTube channel Pvc Munna Vehicles. నా పేరు మోయిజ్. నేను ఉన్నటువంటి లొకేషన్ తెలంగాణ రాష్ట్రం ఖమ్మం జిల్లా ఖమ్మం పట్టణంలో ఉన్నటువంటి మన M&M కార్స్ కార్ బజార్లో అయితే ఉన్నానండి. చూస్తే ఫ్రెండ్స్, ఈ రోజు తీయబోయే వీడియో ఏదైతే ఉందో ఇది కార్కి సేల్ కి సంబంధించినటువంటి వీడియో అండి. రెండు వేల పద్నాలుగో సంవత్సరం డబ్ల్యూ సిక్స్ వేరియంట్, కేవలం ఎనభై వేలు తిరిగినటువంటి ఈ కార్ని మనం ఈ రోజు అయితే సేల్ చేయడం జరిగిందండి. రిజిస్ట్రేషన్ నెంబర్ చూసుకున్నట్లయితే D L eight C A C one nine seven six. ఈ రిజిస్ట్రేషన్ నెంబర్ గల కారుని ఈ రోజు మనం కరీంనగర్ వాస్తవ్యులకైతే సేల్ చేయడం జరిగింది. కార్ రీడింగ్ చూసుకున్నట్లయితే ఎనభై వేలు అండి. కార్ వచ్చేసి చాలా అంటే చాలా జెన్యున్ కండిషన్, కంప్లీట్ గా షోరూమ్ ట్రాక్ ఉన్నటువంటి కార్ అండి. ఈ కార్ వచ్చి ఎక్కడా కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. కార్లో మోస్ట్లీ చూసుకున్నట్లయితే eighty to ninety percent paint కూడా ఒరిజినల్ పెయింట్ ఉంది. లోపల ఇంటీరియర్ పరంగా కానీ అలాగే ఎక్స్టీరియర్ కానీ వెల్ అంటే వెల్ మెయింటైన్ కండిషన్ లో ఉన్నటువంటి ఈ కార్ని మనం ఈ రోజు అయితే కరీంనగర్ వాస్తవ్యులు అన్న ప్రసాద్ అన్న గారు అండి, నరేందర్ గారు, పసుల నరేందర్ గారు అండి.
నరేందర్.
అన్నయ్య గారు కరీంనగర్ నుంచి అయితే రావడం జరిగింది. అన్నయ్య గారికి మనం ఈ రోజు అయితే ఈ కార్ని కేవలం ఐదు లక్షల రూపాయలకి సేల్ చేయడం జరిగింది. ఎన్ఓసి ప్లస్ ఇన్వాయిస్ ఏదైతే ఉంటుందో అది మనము నరేంద్ర అన్న గారికి తీసుకొచ్చి ఇవ్వడం జరుగుతుంది. దాని కొరకు కూడా మాక్సిమం టైం మనం అడిగే టైం కస్టమర్లకి forty to forty five days అయితే టైం అయితే మనం సార్ వాళ్ళని అయితే అడగడం జరుగుతుంది. వస్తే ఈ లోపలనే వచ్చేస్తుందండి. మోస్ట్లీ ఢిల్లీ కార్స్ అంటే within one month fifteen twenty days లో కూడా రావడం జరుగుతుంది. బట్ మాక్సిమం టైం మేము ఇచ్చే టైం అయితే నలభై ఐదు రోజుల వ్యవధి అయితే కోవడం జరుగుతుంది. ఈ లోపు అయితే మనము ఎన్ఓసి ప్లస్ ఇన్వాయిస్ అయితే సార్ నరేందర్ గారు, పసుల నరేందర్ గారికి అయితే తీసుకొచ్చి ఇవ్వడం జరుగుతుంది. ఫర్దర్ గా వచ్చే లైఫ్ ట్యాక్స్ ఏదైతే ఉందో సార్ నరేందర్ గారు అయితే పే చేసుకుంటారండి. అలాగే తారీఖు చూసుకున్నట్లయితే ఈ రోజు పదిహేడవ తారీఖు అండి, నాలుగవ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. సమ- సమయం వచ్చి దాదాపు మధ్యాహ్నం మూడు గంటలైతే కావస్తుంది. ఈ రోజు వరకు ఈ రి- ఈ రిజిస్ట్రేషన్ నెంబర్ గల కారు మీద ఎటువంటి పెండింగ్ చలాన్లు కానీ, కేసులు కానీ, ఇతరత్ర సమస్యలు ఏదైనా ఉన్నట్లయితే అది కంప్లీట్ గా కార్ సేల్ చేసినటువంటి మా M&M కార్స్ వారి బాధ్యత అయితే ఉంటుందండి. ఇక మీదట సార్కి అయితే వెహికల్ అయితే నేను హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. ఇక పిదప ఈ వెహికల్ మీద ఇక్కడ నుంచి ఎటువంటి పె- చలాన్లు కానీ, కేసులు కానీ, ఇతరత్ర సమస్యలు ఏదైనా వచ్చినట్లయితే అది కారు కొన్నటువంటి పసుల నరేంద్ర గారి బాధ్యత అయితే ఉంటుందండి. సో కార్ అయితే డీటెయిల్స్ అయితే ఇవ్వండి. అలాగే ఒకసారి నరేంద్ర అన్నని కూడా వారి ఆ, ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి అనేది వారి మాటల్లో వారి అభిప్రాయం అయితే ఒక నిమిషం అయితే అడిగి తెలుసుకుందాం. ఆ, అన్నగారు నమస్తే అండి. అన్నగారు కంగ్రాచులేషన్స్ అండి.
Thank you, thank
Thank you so much. Already అన్నయ్య గారు లాస్ట్ వీక్ అయితే మన దగ్గరికి రావడం జరిగింది ఫ్రెండ్స్. లాస్ట్ వీక్ వచ్చి అయితే చూసుకున్నారు. బట్ ఆయన ఎక్స్పెక్ట్ చేసినటువంటి కార్ ఏదైతే ఉందో అది మన దగ్గర లేకుండే ఆ టైంలో. సో మళ్ళీ అగైన్ ఒక వారం తర్వాత అయితే ఈ రోజు రావడం జరిగింది. మళ్ళీ మనకి ఫ్రెష్ గా మొన్ననే స్టాక్ అయితే రావడం జరిగింది. అన్నగారికి ఈ కార్ అయితే చాలా బాగా నచ్చింది. మొత్తం ఇన్స్పెక్షన్ చేసుకున్నారు, చూసుకున్నారు. ఆ తర్వాత అయితే ఫైనల్ గా ఈ కార్ పర్చేస్ చేసి ఇప్పుడు డెలివరీ అయితే తీసుకెళ్తున్నారు. అన్న అన్నగారు ఎక్కడ ఉంటారు అన్నగారు మీరు?
కరీంనగర్.
కరీంనగర్. కరీంనగర్ టౌన్ అండి.
టౌన్.
అన్నగారు, ఎలా తెలిసింది మీకు మా గురించి?
ఇదే మన వీడియో చూసాను.
యూట్యూబ్ చూస్తుంటారా?
యూట్యూబ్ చూస్తాను.
ఎప్పటి నుంచి చూస్తున్నారు?
ఒక Three six months
Three months నుంచి సిక్స్ మంత్స్ నుంచి దగ్గర దగ్గర ఫాలో అవుతున్నారు.
ఫాలో.
ఓకే, ఇప్పుడు ఏ విధంగా అయితే వీడియోలో మేము చెప్తామో అట్లనే కార్లు అనేవి మీకు ఉన్నాయా మన దగ్గర?
ఉంది ఉంది.
ఉంది. వీడియో చెప్పడం కాకుండా ఇట్లా లైవ్గా వచ్చి చూసుకున్నారు మీరు. ఏ విధంగా అనిపించింది? క్వాలిటీ అది ఎట్లుంది మీకు?
బాగానే ఉంది.
నచ్చిందా? ఎవరన్నా తీసుకోవచ్చా? తీసుకోవాలనుకుంటే రికమెండ్ చేస్తారా మీరు?
తీసుకో, తప్పకుండా తప్పకుండా ఇస్తాను.
ఓకే ఓకే మీ సైడ్ నుంచి ఇంకా మా కరీంనగర్ సైడ్ నుంచి కూడా ఇంకా మాకు మీ ద్వారా బిజినెస్ రావాలని కోరుకుంటున్నా.
తప్పకుండా.
అలాగే మరొకసారి అన్న మీకు కంగ్రాట్ చెప్తూ మా M&M కార్స్ వారి తరపున, అలాగే పీవీసీ మున్నా ఛానల్ తరపున ఈ కారు తీసుకొని మీరు ఎక్కడికి వెళ్ళినా మీకంతా శుభం జరగాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా మా M&M కార్స్ వారి తరపున, అలాగే పీవీసీ మున్నా ఛానల్ తరపున మరొకసారి పసుల నరేంద్ర అన్న గారు మరియు వారి మిత్ర బృందం బ్రదర్స్ అందరు కలిసి వచ్చారు.
ధన్యవాదాలు.
ఇంకో అన్నయ్య కూడా ఉన్నారు, ఆయన అయితే వీడియోలోకి రావట్లేదు. మొత్తం నలుగురు అయితే రావడం జరిగింది. ముగ్గురిని అయితే వీడియోలోకి అయితే తీసుకున్నాం మనం. సో ఇది ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్కి వెళ్తే ఇలాంటి మరిన్ని కార్స్ మీకు కావాలనుకుంటే ప్లీజ్ మన పీవీసీ మున్నా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయండి. Please do like, share and subscribe our channel Pvc Munna Vehicles అండి. అలాగే మన దగ్గర దాదాపు ఎక్స్యూవీలు వచ్చి ఇప్పుడు ఎనిమిది నుంచి తొమ్మిది ఎక్స్యూవీలు అయితే ఉన్నాయి. ఇంకా రెండు కంటైనర్లు అయితే on the way Delhi to ఖమ్మంకి అయితే వస్తున్నాయి. దాంట్లో కూడా మరిన్ని ఎక్స్యూవీలు ఉన్నాయి. అవే కాకుండా నిసాన్ సన్నీ కానీ, రినాల్ట్ లాడ్జీ కానీ, మొబిలియో కానీ, అలాగే హోండా సిటీ కానీ, హోండా హ్యుండై క్రెటా కానీ, డబ్ల్యూ టెన్, డబ్ల్యూ లెవెన్ ఎక్స్యూవీలు కానీ, బిఎండబ్ల్యూ ప్రీమియం కార్స్ కానీ, జాగ్వార్, ఆడి, మెర్సిడీస్, ఎటువంటి కార్ మీకు కావాలనుకున్నా, తెలంగాణది ఆంధ్రప్రదేశ్ అనే కాదు అండి, మీకు ఎనీ స్టేట్ వెహికల్ ఏ బండి కావాలనుకున్నా ప్లీజ్ మమ్మల్ని అయితే కాంటాక్ట్ చేయండి. డిస్క్రిప్షన్లో మా నెంబర్స్ అనేవి ఉంటాయి. అలాగే మన M&M కార్స్కి విజిట్ చేస్తే ఒక యాభై నుంచి అరవై కార్లు ఎప్పుడైతే స్టాక్ అయితే మెయింటైన్ మెయింటైన్ చేయడం జరుగుతుంది. మీరు వచ్చి పర్సనల్గా డ్రైవ్ చేసి, అలాగే మీ మెకానిక్ ఎవరైనా ఉంటే తీసుకువచ్చి చూపించుకొని ఇన్స్పెక్షన్ చేసి కూడా మీరు పర్చేస్ చేయవచ్చు. మాకు ఎటువంటి అబ్జెక్షన్ అయితే ఉండదండి. అలాగే మీ దగ్గర సెకండ్ హ్యాండ్ కార్స్ ఏదైనా అమ్మకానికి ఉంటే మన దగ్గర అయితే పెట్టొచ్చు. మేమైతే అమ్మి మా కమిషన్ అయితే తీసుకోవడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈనాటి వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. అలాగే మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎల్లవేళలా మీ ఆశీస్సులు మాపై ఉండాలని కోరుకుంటూ మీ తమ్ముళ్ళ మోయిష్ షేక్ and Munna. Thanks for watching, signing off.